హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బల్కంపేట ఎల్లమ్మ తల్లి కథ గురించి తెలుసుకోబోతున్నాం. ఇది నమ్మకం, ఇది శ్రద్ధ, ఇది కేవలం దేవాలయం కాదు, ఇది కోట్లాది మంది హృదయాల్లో వెలుగును నింపిన తల్లి మహిమ. ఇది బల్కంపేట ఎల్లమ్మ తల్లి దేవాలయం కథ, ఒక అద్భుతమైన చరిత్ర, ఒక ఆధ్యాత్మిక యాత్ర. ప్రతి సంవత్సరం లక్షలాది మంది ఈ తల్లిని దర్శించుకోవడానికి ఎందుకు వస్తారో, ఈ తల్లి ఎందుకు స్వయంభూ అని పిలువబడుతుందో, ఈ తల్లి వరాల తల్లి అని ఎందుకు పిలువబడుతుందో ఈ వీడియోలో మీకు అన్ని ప్రశ్నలకి జవాబులు దొరుకుతాయి. ఇక్కడ ఎల్లమ్మ తల్లి ఆలయం వందల సంవత్సరాల చరిత్ర కలిగినది. కానీ ఈ ఆలయం ఏ కట్టడంలోనూ కాకుండా భూమిలో నుంచి ప్రత్యక్షమైన దేవి రూపం మీద నిర్మించబడింది. ఎల్లమ్మ తల్లి స్వయంగా భూమిలో నుంచి పుట్టిన స్థలం ఇక్కడ అని ఎవరైనా అడిగితే భక్తుల నోట నుంచి ఒకే సమాధానం వస్తుంది: బల్కంపేట, బల్కంపేట ఎల్లమ్మ తల్లి టెంపుల్. ఆమె విగ్రహాన్ని మీరు చూస్తే ఆమె భూమిలో అర వరకు ఉండి పైభాగం మాత్రమే బయట కనిపిస్తుంది. ఈ విశేషం వల్లే అమ్మ తల్లిని స్వయంభూ శక్తిగా పూజిస్తారు. ఒక భక్తుడు చెప్తాడు, మా కుటుంబం చాలా అప్పుల్లో కూరుకుపోయింది, పిల్లల చదువు ఆగిపోయింది, ఎందుకో కూడా తెలియదు, కానీ తల్లి ఆలయంలో ఒక్కసారి మొక్కుబడి వేశాక ఒక నెల లోపలే మా ఇంట్లో మార్పు మొదలైంది. ఇప్పుడు నా కొడుకు ఒక మంచి ఉద్యోగంలో ఉన్నాడు. ప్రతి సంవత్సరం వచ్చే ఒకే ఒక వేడుక, లక్షలాది మందిని ఒకచోట చేర్చే శక్తి ఉన్న వేడుక, అది పురాణం నుంచి సాగుతున్న భక్తి రథయాత్ర, అది బల్కంపేట ఎల్లమ్మ తల్లి జాతర. ఈ జాతర ఆషాఢ మాసంలో నిర్వహిస్తారు. సాధారణంగా జూన్ నెలలో 3-5 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవంలో రోజుకి 1 లక్షకి పైగా భక్తులు బల్కంపేట ఆలయానికి వస్తుంటారు. ఇక్కడ వచ్చే భక్తులు ఒక్కో మొక్కుబడితో, ఒక్కో ఆశతో వస్తారు. కొంతమంది తలకొరిచి మొక్కుబడి చెల్లించుకుంటారు. ఇక్కడ ప్రతిరోజు అర్ధరాత్రి కూడా భక్తులు వస్తుంటారు. ఎందుకంటే ఎల్లమ్మ తల్లి నిద్రించే ఆఖరి సమయానికే ఆమె ఆత్మశక్తి భక్తులని రక్షించే శక్తిగా మారుతుందని నమ్మకం. అమ్మవారికి సాయంత్రం హారతిలో ఇచ్చే గంధధూపం, కర్పూర హారతి, దీపాల వెలుగు, అది చూస్తేనే కళ్ళు నిండిపోతాయి. ఇంకా అసలు విశేషం ఏంటంటే ఈ ఆలయం ప్రక్కనే ఉన్న బావి. ఈ బావి నీరు కూడా శక్తివంతమైనది. ఇక్కడ నుండి నీరు తీసుకొని ఇంటికి తీసుకెళ్తే చెడు దోషాలు తొలగిపోతాయని చాలామందికి అనుభవం. వచ్చే భక్తులు ఒక్కో మొక్కుబడితో వస్తారు. తలకొరించి మొక్కుబడి. కొన్ని కుటుంబాలు చాలా భక్తితో కోరికతో మొక్కుతారు. తల్లి ఆశీర్వాదంతోనే వాళ్ళ ఆరోగ్యం, చదువు, పెళ్ళి అన్నీ నెరవేరుతున్నాయని నమ్మకంతో వస్తుంటారు. గర్భధారణ కోసం తల్లిని ప్రార్థించేవారు పాలు తీసుకొని తల్లి వద్ద అభిషేకంగా చల్లుతారు. నవ్వుతూ ఏడుస్తూ వచ్చే మొక్కుబడులు, తల్లి కోసం ఏడ్చే నవ్వే భక్తులు, వాళ్ళ నోటి మాట ఇలా ఉంటుంది: అమ్మ చూసింది, ఇక నా బాధ లేదు, నా బాధ తీరింది అని నమ్మకంతో ఉంటారు. ఇలా లక్షలాది మంది చెప్పిన సాక్షులు. ప్రతి మనిషికి ఎల్లమ్మ తల్లి ఎలా సహాయపడిందో చూస్తే మన కళ్ళు నిండిపోతాయి. ఇంటర్నెట్ యుగంలో కూడా ఎల్లమ్మ తల్లి పూజ చేయటానికి యువత, ఉద్యోగులు, విదేశాల నుండి వచ్చిన వారు అంతరాలు లేకుండా తల్లి పాదాల వద్ద మొక్కుతారు. మహిళలు తల్లిని చూడగానే బలంగా మారుతారు. తల్లి దగ్గర మాట్లాడితే చాలు, మనసులో మాట చెప్పకుండానే ఆమె అర్థం చేసుకుంటుందని బలంగా నమ్ముతారు. మీ జీవితం ఎంత కష్టమైనా ఒక్కసారి ఎల్లమ్మ తల్లిని నమ్మండి. అమ్మవారు మీ పక్కనే ఉందని మీరు ఒక్కరోజు కాదు, ప్రతిరోజు భావిస్తారు. ఎల్లమ్మ తల్లికి కోటి వందనాలు. తల్లి ఆశీస్సులతో మీ ఇంట్లో ఆనందం, ఆరోగ్యం, అభివృద్ధి ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ జై బల్కంపేట ఎల్లమ్మ తల్లికి.